మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ఈ ఉదయకాలంలో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చిన మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, మనము మన ఆత్మీయ జీవితంలో మన విశ్వాసానికి మన ఆత్మీయతకు కూడా పరీక్ష ఉంటుందని తెలుసా? మనం చేస్తున్నటువంటి భక్తి విషయంలో మనం పరీక్షించబడతాం. పరీక్ష లేకుండా ఉన్నత స్థలానికి ఎంత మాత్రము, శ్రేష్టమైనటువంటి దీవెనలతో నింపబడటానికి ఎంత మాత్రము ఏ ఒక్కరూ అర్హులు కాదు. ఒక కంపెనీ తాను చేస్తున్నటువంటి, తయారు చేస్తున్నటువంటి ఆ ఉత్పత్తిని ఏం చేస్తారంటే టెస్ట్ చేస్తారు. విశేషంగా మనకు తెలియాలి అంటే ఎలక్ట్రానిక్ ప్రతి వస్తువు మీద మనం చూస్తుంటే టెస్టెడ్ ఓకే అని రాస్తుంటుంది. అంటే అర్థం ఏంటంటే పరీక్షించబడ్డది, సరి అయిన రీతిలో అది పరీక్షించబడ్డది, ఇబ్బంది ఏమీ లేదు అని. ప్రేమైనటువంటి వారులరా, ఆ కంపెనీ వాడు దానికి ఆ చిన్న లేబుల్ వేసి పంపిస్తాడు. నిజమే, ఆ లేబుల్ లేకపోతే, టెస్టెడ్ ఓకే అనేటటువంటి లేబుల్ లేకపోతే ఎంత మాత్రం అది బయట మార్కెట్లోకి అనుమతించబడదు. మన విశ్వాసానికి కూడా పరీక్ష ఉంటుంది, మన భక్తికి కూడా పరీక్ష ఉంటుంది, మన పరిశుద్ధతకు కూడా పరీక్ష ఉంటుంది, మన ఆత్మీయతకు కూడా పరీక్ష ఉంటుంది అని మనం ఎరిగిన వారిమై మన ఆత్మీయ జీవితాలు కొనసాగించబడాలని నా చిన్న సలహా. బైబిల్లో మనం చూస్తుంటే అబ్రహాముని దేవుడు పరీక్షించాడు అని రాస్తుంది. ఏమని అని రాస్తుందంటే, ప్రేమైనటువంటి వారులరా, some time later God tested Abraham. దేవుడు అబ్రహాముని కొంతకాలం అయిన తర్వాత పరీక్షించాడు అని రాస్తున్నాడు. అందుకే అక్కడ రాస్తున్న మంచి మాటను ఒకసారి చదువుదామా? ప్రియమైనటువంటి వారులారా, ఆది కాండము 22వ అధ్యాయము, ఆది కాండము దయచేసి 22వ అధ్యాయము మొదటి వాక్యాన్ని మనం చూస్తూ ఉంటే 1-2 వాక్యాల్ని, ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనేను. అప్పుడు ఆయన నీకు ఒక్కడైన నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా పర్వతమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహనబలిగా అతనిని అర్పింపమని చెప్పెను. ఇక్కడ మంచి విశేషమైన మాటలు రాస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. ఆ సంగతులు అయిన తర్వాత సమ్ టైమ్ లేటర్, ఎందుకు ఏ సంగతులు అయిన తర్వాత? అబ్రహాము పిలువబడిన తర్వాత, అబ్రహామును ఎన్నుకొనబడిన తర్వాత, అబ్రహామును ఆశీర్వదించిన తర్వాత, అబ్రహాముకి ఏది కావాలో అది ఇచ్చిన తర్వాత అబ్రహామును దేవుడు పరిశోధించుచు ఉన్నాడు. మన జీవితాల్లో కూడా ఈ పరీక్ష మన జీవితాల్లో కూడా అనుమతించబడుతుందని మనం జ్ఞాపకం ఉంచుకోవాలా. మనం అన్ని విషయాలలో ఆశీర్వదించబడిన తర్వాత, దీవెనకరంగా మార్చబడిన తర్వాత, మనకి కావలసినవన్నీ సమకూర్చబడిన తర్వాత దేవుడు మనలను కూడా ఆయన పరిశోధిస్తాడని, మన ఆత్మీయ విషయములో కూడా పరిశోధిస్తాడని మనము జ్ఞాపకం ఉంచుకొని మన భక్తి మార్గములో ముందుకు కొనసాగాలని ప్రేమతో ప్రియమైనటువంటి వారలారా తెలియజేస్తూ ఉన్నాను. నిజమే, దైవ గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తుంటే అబ్రహామును దేవుడు పరీక్షించాడు, పరిశోధించాడు. ఆయన నిన్ను నన్ను ఆయన పరిశోధిస్తాడు. పరిశోధించబడకుండా ఏది ప్రియమైనటువంటి వారలారా అది యోగ్యమైనదిగా మార్చబడనేరదు. యోబుని దేవుడు ఆశీర్వదించాడు. ఎంతగా అంటే ఊజు దేశములోనే ప్రియమైనటువంటి వారలారా విస్తారమైనటువంటి ఉన్నత స్థలములలోనికి శ్రేష్టమైన దీవెనలతో నింపాడు. తర్వాత పరీక్షా కాలములో అతడు నెగ్గాడు, దీవించబడ్డాడు, రెండంతల ఆశీర్వాదాలు అనుభవించాడు. ఇంకా మనం చూస్తూ ఉంటే బైబిల్లోనే ప్రియమైనటువంటి వారు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే యోసేపు పరీక్షించబడ్డాడు. పోతీఫరు ఇంట్లో క్షేమంగా ఉన్నాను అనుకుంటున్నాడు, ఇక నాకు ఇబ్బందులు లేదులే, నేను బానిసత్వం నుంచి విడిపించబడ్డాను, నేను క్షేమము కలిగి ఉన్నాను, నేను నెమ్మది కలిగి ఉన్నాను అని ఒకవేళ యోసేపు అనుకొని ఉంటాడు. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఎప్పుడైతే దేవుని చేత ఉన్నతమైన స్థితిలోనికి యోసేపు వెళ్ళాడో గమనించగలిగిన మంచి మాట ఏమిటంటే, ఆ పోతీఫర్ ఇంటిలోనే యోసేపుకి ఒక పెద్ద పరీక్ష వచ్చింది. ఆ పరీక్షలో ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఆ పరీక్షలోనే ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా యోసేపు దీవించబడ్డాడు, నెగ్గాడు. గనక మన జీవితాలలో కూడా, మనము మన ఆత్మీయ జీవితాలలో కూడా మనకి పరీక్ష వచ్చినప్పుడు మన ఆత్మీయ జీవితంలో మనము నెగ్గాల, జయము పొందాల. ఎప్పుడైతే జయమును పొందుతామో మహిమాన్వితుడైన దేవుడు మనలను ఉన్నత స్థలానికి, శ్రేష్టమైన స్థలానికి తీసుకుని వెళతాడు. గమనిద్దాం ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, యోసేపు పోతీఫరు ఇంట్లో ఆ పరీక్షలో నెగ్గాడు గనుకనే ఐగుప్తు దేశం అంతటి మీద రెండవ రాజుగా మార్చబడ్డాడు. ఇంకా మనం చూస్తూ ఉంటే వాక్యాన్ని, దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనేటటువంటి వారు ఉన్నత స్థలాలకు వెళ్ళినప్పుడు వారి జీవితాలలో కూడా ప్రేమైనటువంటి వారిలో శ్రేష్టమైన దీవెనలతో నింపబడ్డారు. ఎక్కడో బానిస పిల్లలుగా చెరగొని బబులోను దేశానికి రాగా మహాగణుడైనటువంటి దేవుడు శ్రేష్టమైన ఉన్నత స్థలాలలో నిలవబెట్టాడు. ఆ స్థితిలో కూడా ప్రేమైనటువంటి వారులారా, దానియేలుకు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా గమనించగలిగితే ప్రార్థన చేయకూడదు అనేటటువంటి పరీక్ష వచ్చింది. ఎంత మాత్రము ఈ విషయములో వెనకంజ వేయక దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. షడ్రక్, మేషాకు, అబేద్నెగోలైతే రాజు నిలవబెట్టించినటువంటి ఆ ప్రతిమకు నమస్కారం చేయమని ఒత్తిడి వచ్చింది. ఎంత మాత్రము రాజు యొక్క ఆజ్ఞకు లోబడక దేవుని చిత్తానికి లోబడి ప్రేమైనటువంటి వారులారా దేవుని చేత దీవించబడ్డారు. ఈరోజు మన ఆత్మీయ జీవితాలలో కూడా గమనిద్దాం ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, పరీక్ష వస్తుంది. ఆ పరీక్షలో మనం నిలిచిన వారిమై ఉండాలని వాక్యము సెలవిస్తుంది. పరీక్ష లేకుండా ఏ ఒక్కటి అమూల్యమైనదిగా శ్రేష్టమైనదిగా మార్చబడనేరదు. ఏ వస్తువైనా ఒక కంపెనీ వాడు తన వస్తువును తయారు చేసి మార్కెట్లోనికి పంపించేటప్పుడు దాన్ని అన్ని రకాలుగా పరీక్ష చేసి ఆ పరీక్షలో నిలిచినదైతే అప్పుడే దాన్ని బయటకు పంపిస్తాడు. నీవు నేను దేవుని రాజ్యానికి వెళ్ళాలా? అందరూ దేవుని రాజ్యానికి వెళ్ళాలని ఆశే, కానీ ఈ ఆత్మీయ జీవితంలో మనము ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, మన ఆత్మీయ జీవితంలో ఈ పరీక్షలో మనము నెగ్గాల, గెలిచిన వారిమై ఉండాల. అందుకే బైబిల్ చెబుతుంది రోమీయులకు రాసిన పత్రిక దయచేసి 5వ అధ్యాయం 3వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఒక మంచి మాటని దైవజనుడైనటువంటి పౌలు గారు సంఘానికి వ్రాస్తున్నాడు. 5వ అధ్యాయము దయచేసి 3వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంది. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమల యందు అతిశయపడుదము. మనకి వచ్చేటటువంటి ప్రతి శ్రమ మన జీవితాన్ని పరీక్ష చేయటానికి వస్తాయి. ఎందుకు? The Lord testified you. కనుక ప్రేమైనటువంటి వారులారా, నీవు ఆ పరీక్షలో నిలవాలి అంటే దైవ చిత్తానికి లోబడి, ప్రభువా నా ఆత్మీయ జీవితంలో ఎంత మాత్రం నేను ఓడిపోయిన వ్యక్తిగా ఉండకూడదయ్యా అని ప్రభు పాదాల చెంత నిలిచిన వారిమై ఆ పరీక్షలో నిలుచుటకు దేవుని కృప పొందుదాం. అబ్రహామును దేవుడు అడుగుతున్నాడు, అబ్రహామా నీకొక్కడైన కుమారు నాకు బలిగా అర్పించమంటే ఎంత మాత్రమే వెనుదీయలేదు. యోబు అదే మాట అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయిన, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. అబ్రహాము కూడా వెనుదీయలేదు. ప్రియమైనటువంటి వారలారా, ఉదయాన్నే లేచాడు, కుమారుని తీసుకున్నాడు, కత్తి, కట్టెలు, నిప్పు అంతా తీసుకొని బయలుదేరి గాడిద పనివారిని తీసుకుని వెళ్ళిపోయాడు. దేవుడు తనకు ఆజ్ఞాపించిన ఆ మోరియా పర్వతములలో ఒకదానికి వెళ్ళి బలిపీఠం కడుతున్నాడు. వచ్చేటప్పుడే కింద నుంచే అడుగుతున్నాడు, నానా కత్తి ఉన్నాయి, కట్టెలున్నాయి, నిప్పులున్నాయి, బలికి గొర్రెపిల్ల అక్కడ? యెహోవా ఈరే.
రెండోసారి అడుగుతున్నాడు, దేవుడు చూసుకుంటాడులే నాన్న. మూడోసారి అడుగుతున్నాడు, యెహోవా ఈరే దేవుడు చూసుకుంటాడు నాన్న. బయలుదేరి వెళ్ళిపోయారు. బలిపీఠం కట్టాడు. ఆశ్చర్యం ఏమిటంటే తన కుమారుణ్ణి కాళ్ళు చేతులు కట్టేసి బలిపీఠం మీద పెట్టి ఆకాశమందు ఉన్నటువంటి ఆకాశం వైపు తన కత్తిని ఎత్తి ఒక్క ఉదుట నేయబోతుంటే ఆకాశమందున్న దేవుడు అంటున్నాడు, అబ్రహమా అబ్రహమా, అచ్చిన వాని మీద చేయి వేయకు. ఎందుకు అడిగాడు? ఎందుకు అడిగాడు దేవుడు నీ కుమారుడు నాకు బలిగా అర్పించమని? అక్కడ ఒక మంచి మాట రాసు, నీకు ఒక్కడైనా నీవు ప్రేమించుచున్నది. నేనంటాను, నీవు ఏదైతే అధికముగా ప్రేమించుచున్నావో దాని వలననే నీ జీవితంలో ప్రియ దేవుని పిల్లరా నీ మీదకి పరీక్షగా రాబోతుంది. దేవుడు పరీక్ష చేయబోతున్నాడు. నువ్వు ఏది ప్రేమించుచున్నావో ఆ ప్రేమించేది దేవునికి కావాలా. అందుకే ప్రభు పాదాల చెంత ఈ లోకంలో మనం ప్రభు కంటే దేనిని ఎక్కువగా మనం ప్రేమించకూడదు. కొంతమంది ధనమును ప్రేమిస్తారు, వస్తువాహనాలను ప్రేమిస్తారు, లోకమును ప్రేమిస్తారు, శరీరమును ప్రేమిస్తారు, ముఖ సౌందర్యమును ప్రేమిస్తారు, వస్త్రాలను ప్రేమిస్తారు. నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో ఏది నీవు ప్రేమించకూడదు. ప్రభువును మాత్రమే ప్రేమించగలిగితే ప్రభువు కొరకు మనం ఏదైనా ఇచ్చున్నట్లుగా సంసిద్ధమైన మనస్సు కలిగిన వారిమై ఉంటాము. ఎందుకంటే ఒక దినమున ప్రభు మనలను పరీక్షించబోతున్నాడు, పరిశోధించబోతున్నాడు. నిజమే ప్రేమైనటువంటి వారులారా, పరిశోధన అనేది ఒక పెద్ద శ్రమని తీసుకుని వస్తుంది. శ్రమకాలంలో మనం ఎంత మాత్రము వెనుదిరగకూడదు. బైబిల్ అదే చెబుతుంది, శ్రమ దినమున కృంగిన ఎడలా నీవు చాతగాని వాడవవుతావు అని వాక్యం సెలవిస్తుంది. శ్రమ వచ్చినప్పుడు ఎంత మాత్రం కృంగిపోక ప్రభువుకు స్తోత్రాలు చెల్లించుచు దేవుని కొరకు బ్రతకగలిగిన మంచి మనసు నీకుంటే నా చాలు. నీ భవిష్యత్తును ఉన్నతంగా నా దేవుడు మార్చగలడు. కొంతమంది శ్రమను చూచి, ఇబ్బందులను చూసి, అయ్యో ఇంక నా పని అయిపోయింది అని దేవునికి విరోధముగా మాట్లాడేటటువంటి స్వభావం ఉంటుంది. నేనంటాను, ఈ స్వభావం పరిపూర్ణముగా నశించునుగాక. నీవు పరీక్షించబడితేనే పరలోక రాజ్యానికి.
పరీక్షించబడ్డారు కనుకనే ఇశ్రాయేలీయులు ప్రేమినటువంటి వారులరా వారిని పరిశోధించాడంట. వారి మనసులో ఉన్నదానిని దేవుడు తెలుసుకోవటానికి వారిని అణచాను అంటున్నాడు దేవుడు. ఎందుకో పాలు తేనెలు ప్రవహించు దేశంలో వారు ప్రవేశించాలి అంటే వారి మనస్సులో ఏముందో తెలుసుకోవాలా. అది దేవుని ఉద్దేశం. నీ మనసులో ఏముందో దేవునికి తెలుసుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. కనుక ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత చేరిన మన జీవితాల్లో ఎంత మాత్రమో ప్రేమైనటువంటి వారులరా, లోకమును ప్రేమించక దైవికమైన సంగతుల యందు మన జీవితాలను కట్టుకొని దేవుని సన్నిధిలో ఇంకా నూతన పరచబడి ఆయన రాజ్యము కొరకు మనం సిద్ధపడాలని ప్రేమైనటువంటి వారులారా, దేవుని సేవకునిగా మిమ్మల్ని హెచ్చరించుచూ ఉన్నాను. ఈరోజు ప్రేమైనటువంటి వారులారా, దైవికమైనటువంటి సంగతి ఓ మంచి మాటను నేను మీకు చూపిస్తాను. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయము మొదటి వాక్యం నుంచి, మీరు బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనవలెను. మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తమును అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకం చేసుకొనుము. నిజమే, మనస్సులో ఏముందో తెలుసుకొని నిన్ను పరిశోధించి పరీక్షించి శోధించుటకే ఆయన రకరకాల సమస్యలు వారి ప్రయాణములు ఎదురయ్యాయి. 6 లక్షల కాల్బలము ప్రవేశిస్తే బయలుదేరితే ఐగుప్తు దేశంలో నుండి ఎంతమంది ప్రవేశించారంటే కేవలం ఇద్దరేనంట, కాలేబు, యెహోషువ. ఇప్పుడు మన జీవితాలలో కూడా దేవుని రాజ్యములకు ప్రవేశించాలని చూస్తున్నామే, ప్రవేశించాలని ఆశపడుతున్నామే. ఈ మార్గ మధ్యములో రకరకాల సమస్యలు, శోధనలు, నువ్వు పరీక్షించబడేటటువంటి పరీక్షా కాలములో నువ్వు దేవుని ఎదుట యథార్థవంతునిగా, నీతిమంతునిగా ప్రభు పాదాల చెంత నీవు నిలవగలిగితే నా దేవుడు నిన్నెంత మాత్రము విడిచిపెట్టక తాను ఉన్న స్థలములలో ఆయన నిన్ను నిలుపుటకు ఆయన ఆశపడుతున్నాడు.
పరీక్షించబడిన తర్వాతే దయగలిగిన దేవుడు ఇంకను ఆశీర్వదించి నానాటికి విస్తరింపచేసి నూతనపరిచి సంపూర్ణమైన దీవెనలతో నింపుతాడు. అందుకే పరీక్షించబడిన తర్వాత శుద్ధ సువర్ణముగా మార్చబడతామని వాక్యము సెలవిస్తుంది. అందుకే మన జీవితాల్లో పరీక్షలు నిలిచిన వారిమై దైవ చిత్తానికి లోబడినట్లుగా, అబ్రహాము దీవించబడినట్లుగా, యోబు దీవించబడినట్లుగా, యోసేపు దీవించబడినట్లుగా, అదేవిధంగా దానియేలు, షడ్రక, మేషాకు, అబేద్నెగోలు దీవించబడినట్లుగా పరీక్షలలో నిలిచిన వారిమై దేవుని చేత దీవించబడి దేవుని రాజ్యములో ప్రవేశించుదముగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, మరో దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞత దేవా. అయ్యా, అదిగో ప్రభువా, ఈ దినమునకు కావాల్సిన కృప దయచేయండి. బిడ్డల యొక్క మార్గాలన్నిటిని దీవించండి. వారి ఉద్యోగాలు, వ్యాపారాలను, చేతి వృత్తులన్నీ దీవించి నానాటికి మా బిడ్డల యొక్క కార్యాలన్నీ సంపూర్ణ దీవెనల ఫలప్రదంగా మార్చబడింది గాక. సమాధానకరమైన సంగతులతో నింపండి అయ్యా. నిజమే, అబ్రహామును నాయన దీవించిన తరువాత అబ్రహామును పరిశోధించారని లేఖనాల్లో చూస్తున్నాం. అటు పరిశోధన మా మీద కూడా ఒకవేళ వస్తే ఆ పరిశోధనలో తండ్రి మేము నిలిచిన వారిమై మీ నామానికి మహిమ తెచ్చున్నట్లుగా మా ఆత్మీయ జీవితాలను క్రమపరిచి నూతనపరిచి కృపలతో బలపరచమని, మహిమ పొందమని, మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైన ఆయన పరీక్షలో నిలిచి గొప్ప బహుమానం దీవెనలతో ప్రభువే మనలను నిలుపునుగాక. ఆమెన్. Praise the Lord.